ప్రభుత్వం ప్రజాస్వామ్యాన్ని కూనీ చేసిందని వైసీపీ అధినేత మాజీ ముఖ్యమంత్రి జగన్ విమర్శించారు. పోలీసులను అడ్డుపెట్టుకుని దౌర్జన్యాలకు పాల్పడుతూ ప్రజల ఓటు హక్కును కూడా కాలరాస్తున్నారని ఆయన మండిపడ్డారు. గ్రామస్తులు చెప్పిన విషయాలపై జగన్ స్పందిస్తూ ప్రభుత్వంపై ఆగ్రహం వ్యక్తం చేశారు. ప్రజాస్వామ్య పద్ధతిలో ఎన్నికలు నిర్వహించే ధైర్యం తెలుగుదేశం పార్టీకి లేదు అని జగన్ ఆరోపించారు.
ఎకరం ముప్పై వేలు వస్తుంది సార్ మళ్ళీ. సో అప్పుడు రెండు లక్షలు రెండు లక్షలు రెండు లక్షల పది వేలు
రెండు ఎకరాలకు పెట్టుబడి ఖర్చు రెండు లక్షలు.
అవును సార్.
రెండు లక్షలు రెండు లక్షల పదివేలు.
అవును సార్.
రెండు ఎకరాలు వేసినాము, పెట్టుబడి ఖర్చు ఇంతవరకు అయింది లక్ష డెబ్బై వేలు అయింది.
అవును సార్.
ఇంకా మళ్ళా కూలీల ఖర్చులు దీన్ని
దీన్ని మళ్ళీ మార్కెటింగ్ చేసుకోవాలంటే కనీసం
దీన్ని మళ్ళీ దీన్ని మళ్ళీ ట్రాక్టర్లు పెట్టుకుని తీసుకొని పోవాలి, అంతా కలిపి వేసుకుంటే ముప్పై వేలు. నువ్వు మొత్తానికి రెండు లక్షల రూపాయలు రెండు రెండు ఎకరాలు ఖర్చు.
డెబ్బై ఎనభై వస్తాయి సార్.
వందలు మధ్యలో నాలుగు వందలు యావరేజ్ వస్తాయి మనకు యావరేజ్ వచ్చేది.
అవును సార్.
ఇదే మన హయాంలో
మన హయాంలో
మన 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 హయాంలో మినిమం
ఆరు వేలు
మినిమం
నాలుగు వేల నుంచి పన్నెండు వేలు కూడా ఉన్నాయి సార్.
మన మన హయాంలో మినిమం నాలుగు వేల నుంచి పన్నెండు వేలు.
రెండు వేల పంతొమ్మిదిలో అరవై లక్షలు తీసుకున్నా సార్ నేను. ఈ రోజు నా పరిస్థితి ఇంత దారుణంగా ఉంది సార్.
రెండు వేల పంతొమ్మిదిలో పదకొండు వేలు పోయినాయి సార్. ఇదే మినిమం మినిమం నాలుగు వేల నుంచి పన్నెండు వేల రూపాయలు మన హయాంలో మినిమం పలికింది.
పన్నెండు
మనకు మన మనం మనం ఒకసారి ఒకసారి ఇదే మద్దతు ధర లేకపోతే రైతు ఇదే రకంగా నష్టపోతే మన హయాంలో మనం ఎంత కొనుగోలు చేసినాం, ఏ రేటు పెట్టి కొనుగోలు చేసినాం?
కిషోర్ అన్న, అవసరం లేదు, అది అవసరం లేదు, అది రెడ్ ఆన్ చేయి.
రెండు వేల ఐదు వందలు పెట్టి కొనుగోలు చేశారు. నలభై.